హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు మనసు మాట వినదు. రచన శ్రీమతి కళ్యాణి సోమరాజు గారు. మనసు మాట వినదు మొదటి భాగం. కావ్య ఇంట్లో పండుగ వాతావరణం ఏర్పడింది. కారణం చిన్నప్పటి ఆమె స్నేహితురాండ్రు ఏకమవ్వటం. ఒకే స్కూల్లో ఒకే బెంచి మీద స్కూలు జీవితం గడిపి ఆ తర్వాత దారులు వేరై పై చదువులకు దూరమైన ఆ స్నేహితురాళ్లను ఒక్కటి చేసింది కావ్య ఇల్లే అయినా కలుసుకునేలా చేసింది మాత్రం రూప పెళ్ళి. వాళ్ళు విడిపోయే ముందరే వాగ్దానం చేసుకున్నారు, ఎవరు ఎక్కడున్నా పెళ్ళిళ్ళకి మాత్రం అందరూ కలుసుకోవాలని. కావ్య ఒక్కతే ఈ కంట్రీలో ఉంటుంది. మిగిలిన వాళ్ళంతా రకరకాల దేశాల్లో చదువుల రీత్యా ఉద్యోగాలంటూ వెళ్ళిపోయారు. రూప కూడా పెళ్లి కాగానే భర్తతో ఆస్ట్రేలియా వెళ్ళిపోతుంది. అందుకని అమ్మాయిలందరికీ కావ్య ఇల్లు కేంద్రం అయింది. కావ్యకి ఇల్లు ఇంత సందడిగా ఉండటం ఇష్టం. తల్లి చనిపోయాక, అన్న అమెరికా వెళ్ళాక కావ్యకు తోడైంది ఒంటరితనమే. రూప పెళ్లికి స్నేహితురాండ్రు వస్తున్నారని తెలిసి కావ్య మనసు చాలా ఉత్సాహంగా ఉంది. పది రోజుల ముందర నుంచి ఇల్లు అలంకరించటం మొదలుపెట్టింది. ఎదురు చూసిన రోజు రానే వచ్చింది. నిశ్శబ్దంగా ఉండే ఇల్లు చైతన్యంతో చిందులేస్తోంది. కావ్య కాఫీలు పట్టుకొచ్చింది నలుగురికి. అయితే ఎవరూ పట్టించుకునే స్థితిలో లేరు. అద్దం ముందు తోసుకుంటూ రెడీ అవుతున్నారు. బెడ్రూమ్ అంతా చిందరవందరగా పడేసిన డ్రెస్సులు, రూంలోకి రాగానే గుప్పుమని మత్తెక్కిస్తున్న పెర్ఫ్యూమ్స్, ఎవరికి ఎవరూ తీసిపోరన్నట్టు తయారవుతున్న ఫ్రెండ్స్ని తృప్తిగా చూస్తూ, అమ్మాయిలు పెళ్ళి ఈరోజే, తలా ఒక కప్పు అందిస్తూ అంది కావ్య. నువ్వేమిటే కావ్య మరీ ఇంత సింపుల్గా? మెడలో ఆ పాతకాల నెక్లెస్ తీసేయ్, నా దగ్గరున్నది వేస్తాను, సంధ్య సంధ్య కావ్యను పరిశీలిస్తూ అంది. నేనెంత రెడీ అయినా మీలా అందంగా ఉండను, నన్ను ఇలా సింపుల్గా ఉండని నిజాయితీగా అంది కావ్య. నీ అందం దగ్గర వాళ్ళకి గానీ అర్థమవ్వదు, ఇన్బిల్టన్ బ్యూటీ, దానికి ఏ అలంకరణ అక్కర్లేదు జ్యోతి అంది. నా గురించి వదిలేయండి, ఇప్పటికే రూపు దగ్గర నుంచి రెండుసార్లు ఎస్ఎంఎస్లు వచ్చాయి త్వరగా రమ్మని. మనం ఈరోజు దాన్ని టెన్షన్ పెట్టకూడదు, త్వరగా ఫినిష్ చేయండి మేకప్ అంటూ కావ్య వెళ్ళిపోయింది. కావ్య ఇచ్చిన ఫైనల్ వార్నింగ్ అమ్మాయిల అలంకరణకి ఒక ఫుల్ స్టాప్ పెట్టింది. అంత హడావిడిలోనూ అందరూ కలిసి రూమ్స్ నీట్గా సర్దారు. ఇప్పుడే చెప్తున్నాను, పెళ్లి మున్ పెళ్లి నుంచి రాగానే ఎవరూ నిద్రపోవడానికి వీల్లేదు, చాలా చాలా కబుర్లు చెప్పుకోవాలి. జ్యోతి ఆర్డర్ పాస్ చేసింది కారు దగ్గరకు నడుస్తూ. కావ్య, నీ పక్క సీటు ఇంకా ఖాళీగా ఉండటం ఏం బాగాలేదే అంది స్వాతి. ఖాళీగా ఎందుకుండటం, నువ్వు వచ్చి కూర్చో, స్వాతి మాటలు అర్థమైనా కానట్లు అంది కావ్య. రూపకి పెళ్లి కాబోతుంది, మేం ముగ్గురం మా లైఫ్ పార్ట్నర్స్ని చూసుకున్నాం, నువ్వు ఒక్కదానివే ఒంటరిగా ఉన్నావు అంది సంధ్య పెద్దరికంగా. నా ధ్యేయం మీకు తెలుసు కదే. ఏమిటి, రీసెర్చ్ చేయడమా? అవును, మీరంతా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కాబట్టి త్వరగా సెటిల్ అయ్యారు, నా లైన్ వేరు అంది కావ్య. సరే, నీ ప్రయత్నం ఎంతవరకు వచ్చిందే?
ఇంకా మొదట్లోనే ఉన్నాను. చిన్న నిరుత్సాహం గొంతులో. అంటే? జ్యోతి సీట్లో సర్దుకుని కూర్చుంటూ అడిగింది. గైడ్ దొరకలేదు. అయినా మంచి కాలేజీలో ఎంఎస్సీ చేశావు, నీకు మంచి జాబ్ వస్తుంది. ఇంకా చదువుకోవాలనుకునే నీ ఓపికకు నా జోహార్లు జ్యోతి అసహనంగా అంది. ఇంకో రెండు నెలలు చూస్తాను, ఆ తర్వాత మీరు చెప్పినట్లే జాబ్ చూసుకుంటాను అంటూ కావ్య సమాధానం చెప్పింది. రెండు నెలలు అదేం డెడ్ లైన్? స్వాతి అర్థం కానట్లు అడిగింది. అన్నయ్యకి ఏమాత్రం నేనిక్కడ ఒంటరిగా ఉండి పీహెచ్డీకి రిజిస్టర్ అవటం ఇష్టం లేదు. అందుకని రెండు నెలలు గడువు పెట్టాడు. ఈలోగా నాకు గైడు దొరక్కపోతే తను వచ్చి యుఎస్ తీసుకెళ్తాడట. అది ఒప్పందం. అయితే పర్వాలేదు, ఈ రెండు నెలల్లో నీకు ఎవరూ గైడ్ దొరకరు హుషారుగా అంది సంధ్య. పెళ్లి తతంగాలు, భోజన కార్యక్రమాలు పూర్తి అయ్యేసరికి అర్ధరాత్రి కాబోతుంది. స్నేహితురాలి పెళ్లి తాలూకు కలిగిన ఆనందం, ఉత్సాహం మనసుల్లో చిందులేస్తుండగా కారు పార్కింగ్ దగ్గరకు నలుగురు నడిచారు. అప్పటికే పెళ్లికి వచ్చిన చాలామంది వెళ్ళిపోవటంతో కార్లు కూడా పలచబడ్డాయి. కావ్య అలసటగా తన కారున్న చోటికి నడిచింది. కారు డోరు తీస్తుండగా గమనించింది, కారు వెనుక భాగం ఎవరో కారుతో కొట్టినట్లు సొట్టబోయింది. కావ్య అది చూడగానే కెవ్వున అరిచింది. కావ్య అరుపుకి మిగిలిన ముగ్గురు పరిగెత్తుకొచ్చారు. ఏమైందే అంటూ. కావ్య కారు వంక చూపించింది. My God, కొత్త కారు కదూ. సంధ్యకి ఆ కారు గురించి పదిసార్లు కావ్య చెప్పడం గుర్తుకు వచ్చింది. ఈ కారు అన్నయ్య నా బర్త్డే గిఫ్ట్గా ఇచ్చాడు అంటూ మురిసిపోతూ చెప్పింది పొద్దున్న. ఇంతలో వైట్ కారు వచ్చి ఆగింది. ఎవరినీ గమనించే స్థితిలో అమ్మాయిలు లేరు. కారులోంచి దిగిన వ్యక్తి చొరవగా, ఈ కారు మీదేనా అడిగాడు. అవును సంధ్య సమాధానం చెప్పింది. మీరు కారు పెట్టేటప్పుడు చూసుకోకుండా కారు పార్క్ చేశారు. నా కారు బయటకు తీయడం కష్టమైంది. అప్పుడు మీ కారు కాస్త తగిలింది. ఆ విషయం చెప్పాలనే వెయిట్ చేస్తున్నాను అన్నాడు. అతని మాట పూర్తి కాలేదు. మీరేనా ఈ నిర్వాకం చేసింది? నా కొత్త కారు వచ్చి రెండు నెలలు కూడా అవలేదు. ఎంత సొట్టపడిందో చూడండి. పైగా సరిగ్గా పార్క్ చేయలేదని నాకే చెప్తున్నారే. చేసిన తప్పుని ఎదుటివాళ్ల మీదకు నెట్టడంలో మీకు చాలా చాతుర్యం ఉన్నట్లుంది. కావ్య కళ్ళల్లో నిప్పులు, మాటల్లో మంటలు. హలో మిస్, ఆగండి. నేనలా తప్పించుకునేవాడినైతే ఇంత రాత్రివేళ మీకోసం ఎదురు చూడాల్సిన పనేమిటి? అతని మాట పూర్తిగాని పూర్తి చేయనివ్వకుండానే కావ్య, ఏముంది మా దగ్గర నుంచి ఎదురు డబ్బులు తీసుకోవడానికి. పెళ్లి మూడంతా పాడైంది మీ మూలంగా. నేను పెళ్లికే వచ్చాను. ఆగంతకుడిలో కూడా అసహనం తొంగి చూసింది. అయితే ఇంతకీ మీ తీర్పు ఏమిటి సార్? సంధ్య ముందుకు వచ్చి అంది. తీర్పు కాదు, మీ కారుకి అలా జరిగినందుకు నాకు బాధగానే ఉంది. కానీ ఆ తప్పు నా ఒక్కరిదే కాదు, మీరు సరిగ్గా పార్క్ చేయకపోవడం కూడా. ఈ దగ్గరలో మా షెడ్డు ఉంది, అది వెంటనే బాగు చేస్తారు, మీకు అభ్యంతరం లేకపోతే అన్నాడు. అమ్మాయిలందరూ కలిసి చిన్నగా గుసగుసలాడారు. అప్పటికే పన్నెండు దాటింది. ఎవరికీ కారు రిపేరు చేయించే ఓపికలు లేవు.
ఇంత అర్ధరాత్రి కారు షెడ్డుకి మేం రాము అని నిర్మోహమాటంగా చెప్పారు. అయితే మీరు కారు రిపేర్ చేయించి ఆ బిల్లు నాకు పంపండి, నేను పే చేస్తాను అన్నాడు. మళ్ళీ డబ్బు కోసం మీ వెంట పడాలా? విసుగ్గా అంది కావ్య. సారీ మిస్, ఇదంతా నేను కర్టసీ కోసం చేస్తున్నా. తప్పు నాది కాకపోయినా నేను వెయిట్ చేసి మీకు చేయాలనుకోవడం. అతని మాట పూర్తి కానివ్వలేదు జ్యోతి. మీరు ఇంతసేపు మా కోసం వెయిట్ చేసినందుకు చాలా చాలా thanks. మాకు మనీ ఆఫర్ చేసినందుకు ఇంకా చాలా thanks. చాలా ఏమిటి ఆయనకి thanks చెప్తున్నావు? మన కారుకి ఆయన ఇచ్చిన డాష్కి మనందరినీ ఇంత అప్సెట్ చేసినందుకు, దానికి పనిష్మెంట్ లేకుండా. పనిష్మెంటా? గతుక్కుమన్నాడు అతను. ఇంత అందంగా కనిపించే ఈ అమ్మాయి మనసు ఎంత క్రూరంగా ఉందో. అరగంట వాగ్వివాదాల మధ్య అతనిచ్చిన కారు షెడ్, అతని విజిటింగ్ కార్డ్ తీసుకుని అతన్ని వదిలేశారు. అబ్బా, ఇంటికెళ్ళాక అందరూ ఎన్ని కబుర్లు చెప్పుకుందామనుకున్నాం. దుర్మార్గుడు మన మూడంతా పాడు చేశాడు కావ్య కారులో కూర్చుంటూ అంది. మనిషి చాలా అందంగా ఉన్నాడే, ఇలా కాకుండా ఇంకొక రకంగా పరిచయం అయితే హీరో అనుకునేవాళ్ళం. స్వాతి మాటలకు అవుననుకుని నవ్వుకున్నారు సంధ్యా జ్యోతి. ఏమో, అతను ఎలా ఉన్నా నాకు మాత్రం విలన్. నా కొత్త కారుని షెడ్డుకు తీసుకెళ్లేలా చేశాడు. నేను క్షమించను కావ్య కసిగా అంది. మర్నాడు ఫ్రెండ్స్ అంతా వెళ్ళిపోయాక కావ్య బద్ధకంగానూ దిగులుగానూ పడుకుంది. అంతలో కారు విషయం గుర్తుకొచ్చింది. అతను ఇచ్చిన అడ్రస్ చూసుకుంటూ బయలుదేరింది. కావ్య ఇచ్చిన వివరాలు తీసుకుని ఫోన్లో ఎవరితోనో మాట్లాడాడు సూపర్వైజర్. అరగంట వెయిట్ చేయండి మేడం అంటూ వెయిటింగ్ హాల్లో కూర్చోబెట్టి కూల్ డ్రింక్ పంపాడు. కావ్య మనసంతా అలసటగా ఉంది. ఎంత త్వరగా కారు రిపేర్ చేయించుకుని వెళ్ళిపోదామా అనుకుంటూ అసహనంగా కూర్చుంది. సెల్ మోగటంతో హ్యాండ్ బ్యాగ్లో ఉన్న సెల్ బయటికి తీసింది. సుధాకర్ పిలుస్తున్నాడు ఎందుకో అనుకుంటూ. హలో అంది. నేను కావ్య సుధాకర్ని. ఎక్కడున్నావు? క్లుప్తంగా జరిగింది చెప్పింది. నువ్వు గైడ్ గురించి మా అక్కని అడగమన్నావు కదా, ఆ విషయం నీకు చెప్పాలని ఫోన్ చేశాను. సుధాకర్ పూర్తి విషయం చెప్పకుండానే కావ్య మనసు చాలా తేలికపడింది. రేపొకసారి మా ఆఫీస్ వైపు రాగలవా? అక్కడే అన్ని వివరాలు చెప్పి నిన్ను మా అక్క ఫ్రెండ్ దగ్గరికి తీసుకువెళతాను. అలాగే, తప్పకుండా వస్తాను నీకు ఫోన్ చేసి. తన ఆశ నెరవేరుతుందని గడ్డి నెరవేరుతుందంటే గడ్డి పరకనైనా పట్టుకోవడానికి సిద్ధంగా ఉంది కావ్య. కారు రెడీ అయింది మేడం అంటూ కబురు రాగానే కావ్య హుషారుగా లేచింది. ఇంతకు ముందు కంటే శుభ్రంగా కడిగిన ముత్యంలా ఉంది తన ఆల్టో. దెబ్బతిన్న గుర్తులు ఏమీ లేవు. కొత్త కారులా మెరిసిపోతుంది. మర్యాద కోసం మనీ ఎంతయింది అంటూ అడిగింది. సార్ మీ దగ్గర డబ్బు తీసుకోవద్దన్నారు అంటూ వినయంగా చెప్పాడు సూపర్వైజర్.
పోన్లే, ఆ మాత్రం అయినా మేనర్స్ ఉన్నాయి అనుకుంది కావ్య. కావ్య కథ మహాకావ్యం కాదు, అందరిలాంటి జీవితమే. కాసిన్ని కష్టాలు, కావలసినంత ఒంటరితనం, ఇవేవీ పట్టించుకొని నిర్లక్ష్యం. తల్లి బతికి ఉన్నప్పుడు, అన్నతో కలిసి పెరుగుతున్నప్పుడు ప్రపంచంలో ఇంకా బాంధవ్యాలు ఉంటాయని కానీ ఉన్నాయని కానీ కావ్య మనసులో ఎప్పుడూ వచ్చేది కాదు. అందుకు కారణం ఉంది. జీవితంలో సగభాగం తీసుకోవలసిన తండ్రి తల్లిని వదిలేసి వేరే పెళ్లి చేసుకొని వదిలివేయటం. తమ కూతురు ప్రేమించిన వాడి కోసం చెప్పకుండా గడప దాటిందని అమ్మమ్మ తాతయ్యలు మొహం తిప్పుకోవటంతో కావ్య తల్లి శారదకి తను చిన్నప్పుడు బలవంతంగా నేర్చుకున్న సంగీతపు పాఠాలే ఆధారం అయ్యాయి. శారదకు ధైర్యం ఎక్కువే. ఆ ధైర్యమే తల్లిదండ్రులను కాదనుకునేలా చేసింది. ఆ ధైర్యమే భర్త వదిలి వెళ్ళినా కన్నపిల్లల కోసం బ్రతకటం నేర్పింది. సంగీతంతో పిల్లలకు తిండి పెట్టగల గలదేమో కానీ వాళ్ళని చదివించి పైకి తీసుకురావటం కష్టం అని త్వరగానే గ్రహించింది శారద. తన చదువు పక్కన బీఈడీ వచ్చేలా కష్టపడింది. బీఈడీ కంటే టీచర్ ఉద్యోగం రావటం ఇంకా కష్టం అని త్వరలోనే గ్రహించింది శారద. కానీ అనుకున్నది సాధించటం ఎలాగో జీవితం నేర్పింది. సంగీత పాఠాలు చెప్పే ఒకచోట తన పరిస్థితి తెలియజెప్పి సిఫార్సు చేసేలా ప్రాధేయపడింది. ఆమె మీద ఉన్న గౌరవంతో పాటు ఆమెకు ఉన్న నేపథ్యం ఆమెకు ఆ ఉద్యోగం వచ్చేలా చేసింది. ఉద్యోగం శారద ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచింది. తన పిల్లలకి పాఠాలు ఎలా చెప్పాలో తెలుసుకునేలా చేసింది. ఉద్యోగం శారద ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచింది. చిన్నప్పటి నుంచే తల్లి పడుతున్న శ్రమని ఆకళింపు చేసుకోవడంతో శారదకి పిల్లల్ని చదివించటం కష్టం అనిపించలేదు. శశాంక్ ఇంటర్ అవుతుండగానే మెరిట్తోనే ఇంజనీరింగ్లో చేరాడు. అన్న వెనుక కావ్య చదువుకోవడంలో ఏమాత్రం తీసిపోదని నిరూపించేది క్లాసులో. శారద ఆలోచనలెప్పుడూ పిల్లలిద్దరి భవిష్యత్తు నిర్మాణంపైనే ఉండేది. ఏం చేసి వీళ్ళిద్దరినీ తీర్చిదిద్దాలి? అహ అహర్నిశలు అదే ఆలోచనలు. శారద ఆలోచనలకు రూపం ఏర్పడకుండానే ఆమెను కృంగదీసిందో సంఘటన జరిగింది. అది తల్లి తండ్రి ప్రయాణం చేస్తున్న బస్సు ప్రమాదానికి గురి అయ్యి వారు అక్కడే చనిపోవటం. పెళ్ళయ్యాక శుభానికి అశుభానికి పుట్టిల్లు గడప తొక్కని శారద ఆ వార్త విని మొదలు నరికిన చెట్టులాగా కృంగిపోయింది. తను కాదని వచ్చేసినా, తనను వాళ్ళు కాదనుకున్నా ఇంతకాలం తన వాళ్ళు ఉన్నారన్న ధైర్యం ఒక్కసారిగా మంచులా కరిగిపోయింది. తల్లిదండ్రుల కర్మకాండల్ని దగ్గరుండి జరిపించింది. అప్పుడే శారదను సిగ్గుపరిచే మరొక విషయం తెలిసింది. హిమాయత్ నగర్లో ఉన్న పాతకాలపు పెద్ద ఇల్లు శారదకే రాసి రిజిస్టర్ చేయించిన ఇల్లు, బ్యాంకు ఖాతాలో ఉన్న నగలు, డిపాజిట్స్ వాళ్ళ లాయర్ శారదకు అప్పగించాడు. హఠాత్తుగా ఆమె మీద కురిసిన సిరులు చిన్న చినుకుల్లా గిలిగింత పెట్టలేదు. పెను తుఫానులా ఉక్కిరిబిక్కిరి చేసింది. ఆ ధనం నాది అని గర్వంగా అనుకోలేదు. తను తప్పించి మరో వారసుడు లేకపోవటం వల్ల తల్లి తండ్రికి మరో దారి లేకపోయిందని చాలా రోజులు బాధపడింది. ఆస్తి శారద చేతికి వచ్చినా అది అనుభవించే ఏ ప్రయత్నమూ ఆమె చేయలేదు. శశాంక్ ఎంఎస్ చేయడానికి యుఎస్ వెళ్ళిపోవటంతో శారద దృష్టి కావ్య చదువు మీద పడింది. కావ్యని మెడిసిన్ చదివించాలని అనుకుంది. కానీ మెరిట్లో చాలా కొద్దిలో ఆమెకు మెడిసిన్ సీట్ తప్పిపోయింది. కావ్య మరొక ప్రయత్నం చేస్తానన్న శారద వద్దని బీఎస్సీలో చేర్పించింది. కొడుకు దూరంగా వెళ్ళిపోవటం, కావ్యకు అనుకున్న చదువు చెప్పించలేకపోవటం, తల్లిదండ్రులు ఈ లోకంలో లేకపోవటంతో శారద మనసులో నిస్పృహ బీజం పడింది. దానికి సాయం ఏదో తెలియని అనారోగ్యం శారదలో చైతన్యాన్ని పూర్తిగా తొలగించింది. శశాంక్ ఉద్యోగంలో చేరే ముందు శారదలో చైతన్యాన్ని పూర్తిగా తొలగించింది. శశాంక్ ఉద్యోగంలో చేరే ముందు ఇండియా వచ్చాడు. తల్లి ఇదివరకులా లేదని మొదటి చూపులోనే గ్రహించాడు. పట్టుబట్టి ఆమెను మంచి హాస్పిటల్లో అన్ని పరీక్షలు చేయించాడు. అబ్బా, నాకేం లేదురా, పని ఎక్కువై కొంచెం నీరసంగా ఉంది అంటూ శారద తేలిగ్గా తీసిపారేసింది. కానీ డాక్టర్స్ ఆమెకు లివర్ క్యాన్సర్ అంటూ పేరు పెట్టి అప్పటికే సెకండ్ స్టేజ్కి వచ్చిందని శశాంక్కు మాత్రం చెప్పారు. శశాంక్ మరొక రోజు కూడా వృధా చేయకుండా తల్లిని వెంటనే హాస్పిటల్లో చేర్చాడు. కొడుకు తన జబ్బు గురించి ఏమీ చెప్పకపోయినా అది తను అనుకున్నంత తేలికపాటి రోగం కాదని గ్రహించింది శారద. తర్వాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.